నమస్తే ఫ్రెండ్స్, నేను Bhanu Mekala. Welcome to our channel. ఒక common man, తెలంగాణలో ఉండేటువంటి ఒక common man, రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే ప్రతి విషయం పైన ఈరోజు ప్రజలకి నేను కొన్ని విషయాలు మాట్లాడాలన్నా మీ ఛానల్ ద్వారా అని చెప్పి వారు నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన ఏం మాట్లాడతారు, ఎందుకు నన్ను కాంటాక్ట్ అయ్యారు అనేటువంటి విషయాలపై మాట్లాడి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎలాంటి కామన్ మ్యాన్స్ బయటకు రావాలి, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎలా ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు అనేది కూడా మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. అందుకే నేను కూడా ఆయన సెలబ్రిటీ కాదు, లేకపోతే ఆయన వెల్ నోన్ ఫేస్ కూడా కాదు, అయినా కూడా రెస్పెక్ట్ చేసి ఎలాంటి వారి మనసులో ఏముంటున్నాయి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, సమాజంలో జరిగే ప్రతి విషయం పైన వారి ఆలోచనలు ఏంటి అనేది మీ అందరికీ తెలియజేసే ప్రయత్నమే భాగంగా ఈ ఇంటర్వ్యూ. ఆయన పేరు సురేష్ అన్న. నమస్తే అన్న.
నమస్కారం అన్న.
ఎందుకన్నా, ఎందుకు నన్ను కాంటాక్ట్ ఎందుకు అయ్యారు మీరు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి?
అంటే గత కొద్ది రోజుల నుండి అంటే భారతదేశంలో లౌకిక దేశం మన ముఖ్యంగా సర్వమత సమ్మేళనం మన దేశం. అన్ని మతాల వాళ్ళు చాలా చక్కగా ప్రేమతో అన్యోన్యంగా ఉండే దేశం. ఈ మధ్య అంటే ముఖ్యంగా ఏం జరుగుతుందంటే రాజకీయ నాయకులు మతాన్ని ఆధారం చేసుకొని కొంతమందిని ప్రేరేపిస్తూ, అది ఆర్థికంగానా వాళ్ళకు దానివల్ల వచ్చే లాభం ఏంటని మనకు తెలియదు, కానీ ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తూ కొంతమందిని రెచ్చగొడుతూ వాళ్ళ ద్వారా ప్రేమతోని అన్యోన్యంగా ఒక కుటుంబంలో అన్నదమ్ముల కలిసి ఉన్న మనుషుల మధ్య వైరాలను సృష్టిస్తున్నారు. అది ఈ మధ్య చాలా విపరీతంగా పెరిగిపోయింది.
కొంతమంది పేర్లు చెప్పండి.
దరిదాపుగా మన సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇది ఇంకెక్కువ ప్రాపగండ జరుగుతుంది. దాంట్లో ముఖ్యులు ఈ మధ్య బాగా వినపడుతున్న మనిషి ఇష్టానుసారమైన మాటలు, అంటే ఎదుటివాడిని విశ్వాసాన్ని గౌరవించ, మతం అని నేను చెప్పను, విశ్వాసాన్ని గౌరవించకుండా ఒక మూర్ఖమైన వాదన, మూర్ఖమైన ఆలోచన విధానంతో మాట్లాడుతున్న మనిషి, తన పేరేం పేరు, ఒక స్వామీజీ సన్యాసి ఉన్నారు కదా, రాధా మనోహర్ దాసు, తర్వాత వచ్చేసి కరుణాకర్ సుగ్గున.
మీరు క్రిస్టియన్ అన్నా?
అవునండి, నేను క్రిస్టియన్ బిలీవర్ని.
క్రిస్టియన్. Okay okay.
Karunakar సుగుణ, తర్వాత లలిత్ కుమార్ అని చెప్పేసి వీళ్ళు, హమారా ప్రసాద్, వీళ్ళు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి.
రాధా మనోహర్ పక్కన పెడితే కరుణాకర్ సుగన్ కానీ, లలిత కుమార్ కానీ, హమారా ప్రసాద్ కానీ వీళ్ళు మొదటిగా చెప్పే మాట ఏంటంటే, మేము క్రిస్టియానిటీలోకి వెళ్ళాము, అక్కడ విశ్వాసులుగా ఉన్నాము, కానీ అక్కడ మాకు నచ్చక బయటకు వచ్చామని ఒక వాదన చేస్తున్నారు.
వెళ్ళి బయటకు వచ్చాము.
ఇక్కడ వాస్తవాన్ని వాళ్ళు ఒప్పుకోకపోవడం ఏంటంటే, ఒక విషయం ఒప్పుకోకపోయే విషయం ఏంటంటే, వాళ్ళు క్రైస్తవులకు వెళ్ళారు కానీ క్రైస్తవులుగా ఇమడలేకపోయారు. ఇమడలేకపోయారు అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఒక క్రైస్తవుడిగా బ్రతకాలంటే చాలా గట్స్ ఉండాలి, దమ్ముండాలి. క్రైస్తవుడు ఈ భూమి మీద ఉన్నాడు అనంటే ఈ లోకంలో ఉన్న ఆలోచన విధానము, ఆశలు.
ఇప్పుడు మీరు వాళ్ళ మీద మాట్లాడుతున్నారు. క్రిస్టియానిటీలో ఉన్నటువంటి పాస్టర్స్లు కూడా వాళ్ళని దూషణలు చేస్తున్నారు, వాళ్ళ గ్రంథాలను కూడా దూషణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు.
అవును అవును,
ఇది మరి ఒప్పుకోవాల్సిన విషయమే, అవునా కాదా?
100% 100%
అప్పుడు మీలో కూడా తప్పులు ఉన్నాయి కదా.
తప్పులు ఉన్నాయి అంటే అది వ్యక్తులలో తప్పులు, దేవునిలో తప్పులు. వీళ్ళు ఎంతసేపు మాట్లాడే మాట ఏంటంటే, నేను ఒప్పుకుంటా ప్రతి మనిషి తప్పు చేస్తాడు, ఎందుకంటే మనిషి బలహీనుడు, మనిషికి కోరికలు ఆశలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనిషి అన్నట్టు వాడు తప్పు ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే మనిషి దేవుడు కాదు కదా. దేవుడికి ఉన్న ఆ అతీతమైన జ్ఞానము, శక్తి, తనను తను కంట్రోల్ చేసుకునేంత అధికారం, పట్టుత్వం మనిషికి లేదు. కానీ అది కలిగి ఉండడం కోసమే దేవుడు కొంత మార్గాన్ని చూపించాడు. అది హిందువులు చెప్పుకునే మార్గమై ఉండొచ్చు, క్రైస్తవులు చెప్పుకునే మార్గం ఏంటో, ఇస్లామిక్లో వాళ్ళు మాట్లాడుకునే మార్గం ఏదైనా అయి ఉండొచ్చు. బట్ నువ్వు ఒక దేవుణ్ణి ఆరాధిస్తున్నావు, విశ్వసిస్తున్నావు అంటే నువ్వు ఎంచుకున్న మార్గం కరెక్టా కాదని ఫస్ట్ తెలుసుకోవాలి. అది క్రిస్టియనా, ముస్లిమా, హిందువా ఎవరైనా అయి ఉండొచ్చు. ఇక్కడ వీళ్ళు చేస్తున్న ప్రాపగండ ఏంటంటే ఎంత నీచమైన భాష. ముఖ్యంగా వీళ్ళు నేను ఇప్పుడు చెప్పిన ఎవరైతే కొద్ది మంది
అంటే విమర్శలు చేయొచ్చు ఎవరైనా, మీరైనా నేనైనా, ముఖ్యమంత్రి మీద కూడా విమర్శలు చేయొచ్చు, కానీ అది ప్లెజెంట్గా ఉండాలి, వాస్తవమై ఉండాలి, సహజనాత్మకమైనటువంటి శైలిలో మనం విమర్శలు చేయాలి.
చేయొచ్చు, అది అవును వాస్తవమై ఉండాలి. అవును అవును,
అంతేగాని ఇప్పుడు ఈ రాధా మనోహర్ దాసు నేను కూడా ఫైట్ చేస్తున్నా వీళ్ళ మీద.
వాళ్ళు వాడే పదజాలము ఎంత అనైతికం, ఎంత అనైతికం అంటే నేనేమంటున్నా అంటే, నేను ఇప్పుడు మీ ముఖంగా ప్రశ్నిస్తున్న వాళ్ళని, మీరు రాధా మనోహర్ దాస్ ఉన్నాడు, ఆయన వయసులో మనకంటే పెద్దోడు, అవును కదా, మనకు ఉండాల్సిన కంటే పరిణితి ఆయన పరిణితి చెందిన మనిషి అని మనం అనుకుంటున్నాం.
ఎందుకంటే
కానీ ఆయనకు ఎటువంటి వివేచన లేని మనిషి, అజ్ఞాని అంట నేను. ఎందుకు అనంటే, నీవు ఒక సన్యాసిగా మత బోధకుడిగా సంచరిస్తూ ఉన్నావు, అవునా? నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ యొక్క గ్రంథాన్ని విశ్లేషిస్తూ గ్రంథంలో ఉన్న వాస్తవం ఏమిటి, నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు చెప్పిన సత్యం ఏంటి, అది నీ విశ్వాసులు ఎవరైతే హిందువులుగా మీరు చెప్పుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రచారం చేసుకుంటూ వెళ్ళాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు? మీ ధర్మాన్ని బోధించట్లా, ఇతరులు ఏదైతే అనుసరిస్తున్న ధర్మం ఉందో దాన్ని దూషించుకుంటూ తిరుగుతున్నారు.
అంటే ఇప్పుడు మీరు వాళ్ళ మాటలకి బాధపడి ఇప్పుడు ఈరోజు నా కాంటాక్ట్ అయ్యారా?
అంటే నేను బాధపడ్డాం కాదు, వాస్తవంగా వాళ్ళు మాట్లాడుతున్న మాట, వాళ్ళు చేస్తున్న ప్రాపగండా, వాళ్ళు నడుచుకుంటే విధానం ఏమవుతుందంటే ఓన్లీ క్రైస్తవులు అనే కాదు, హిందువులలో కూడా వాళ్ళు వ్యతిరేకిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఉంటారు, ఉన్నారు కూడా. అవును,
రీసెంట్గా చెప్పాలంటే నా ఫ్రెండ్స్, మేము కూర్చొని ఒక దగ్గర డిస్కషన్ చేస్తూ ఉన్నప్పుడు, డిస్కషన్ వచ్చినప్పుడు మాట్లాడుతుంటే సడన్గా ఏమనంటే ఇట్లా జరుగుతుందిరా అంటే కామన్గా మనం మాట్లాడుకుంటాం కదా, మనుషులము మనం ఏమో అన్నదమ్ముల్లాగా ఉంటాము, మనం మాట్లాడుకుంటాం, వీళ్ళేమి ఇట్లా చేస్తున్నారు, అసలు మన చిన్ననాటి నుంచి ఎన్నడూ లేదు కదా, మనం అందరం కలిసే ఉన్నాము, నువ్వు వడ్ల కుమ్మరి కమ్మరి ఏది అయినా, నేను క్రిస్టియన్గా ఉన్నా, బట్ ఏ రోజు కూడా మన మధ్య అది రాలే డిస్కషన్, ఒక అన్నదమ్ములా కలిసి ఉన్నాం, నీ ఇంటికి వచ్చి నేను తిన్నా, నా ఇంటికి వచ్చి నువ్వు తింటున్నావు, ఈ మధ్య ఎందుకు ఇట్లా జరుగుతుంది అసలు, ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క విభేదాలు ఎందుకు సృష్టిస్తున్నారు?
వీళ్ళేమో విడదీస్తున్నారు.
దీనివల్ల వీళ్ళకి వస్తున్న ఉపయోగం ఏంటంటే వాళ్ళే బండబూతులు తిడుతున్నారు. అంటే ఎంత వ్యతిరేకత ఉంది అంటే వీళ్ళు
అదే అన్న, ఇప్పుడు మనం ఈ హిందువుల్లో ఉన్నటువంటి రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ వీళ్ళ ముగ్గురినే మనం తిట్టాలి తప్ప ఎంటైర్ మనం హిందువులందరిని అనకూడదు. అంటే మీరు అంటున్నారని కాదు, ఇప్పుడు పాస్టర్స్లో కొంతమంది చేసేదాని వల్ల వాళ్ళు కూడా అందరిని అంటున్నారు, అది తప్పే.
అవును అవును, క్రైస్తవ్యానికి మొత్తం వస్తుంది, క్రైస్తవులలో ఉండే పాస్టర్స్ అందరికి కూడా ఆ నింద ఆపాదిస్తున్నారు.
మొత్తం అంటున్నారు, అది తప్పే, ఆపాదిస్తున్నారు. అలాగే వీళ్ళ ముగ్గురు చేసే దానివల్ల మనం టోటల్ హిందువులు మొత్తాన్ని అనటానికి వీలు లేదు, ఆ రైట్ కూడా లేదు.
అస్సలు అస్సలు లేదు.
ఇప్పుడు ఎవడైతే నేను ఒక తప్పు చేశానన్నా, ఒక చిన్నపిల్ల మీద నేను రేప్ చేశాను అనుకోండి, ఆ శిక్ష నాకే.
అవును అవును, ఎవరు చేస్తే దానికి వాళ్ళ శిక్ష దానికి.
నా ఇంట్లో వాళ్ళకి, నా తమ్ముడికో లేకపోతే ఇంకొకటి నా అన్నయ్యలకో అందరినీ ఉరిశిక్ష చేయాలంటే కుదరదుగా.
అవును,
ఎవడైతే తప్పు చేస్తాడో, ఎవడైతే తప్పు మాట్లాడతాడో వాడే చట్ట ప్రకారం చర్యలకు శిక్షకు అర్హుడు.
శిక్షకు అర్హుడు. అవును,
ఇప్పుడు ఈ ముగ్గురు చేసే సన్నాసుల వల్ల ఇప్పుడు చాలామంది, ఎంతమంది హిందువులు మంచోళ్ళు లేరన్నా, ఎంతమంది లేరు?
చాలా మంది ఉన్నారు.
ఈ ముగ్గురే వీళ్ళ పని పాట లేక ఊరూరు తిరుగుతా ఈజీ మనీకి అలవాటు పడి ఈ బెగ్గర్స్ మతాల మధ్య చిచ్చులు పెడుతున్నారు.
అవును, వాస్తవం.
అన్నదమ్ముల గ్రామాల్లో హిందూ, ముస్లింలు, క్రైస్తవులు అందరూ గుడులు ఉంటాయి, దేవాలయాలు ఉంటాయి, మసీదులు ఉంటాయి. ఎవరు పండగ వచ్చినా అందరూ కలిసిమెలిసి భోజనాలు పెట్టుకొని చక్కగా పండుగ చేసుకుంటారు.
చక్కగా చక్కగా మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు బెగ్గర్స్ అని. బెగ్గర్స్ అనే విషయానికి వస్తే ఈ రాధా మనోహర్ దాస్ ఒక రకమైన బెగ్గర్, ఎందుకంటే ఊరూరు తిరుగుతుంటాడు. ఏ
మనం బెగ్గర్స్ అంటే కూడా మళ్ళీ మనం అవమానించినట్టు ఉంటుంది. ఎవరిని బెగ్గర్స్ అంటే పాపం వాళ్ళకి ఏ పని లేక, ఏ పని చేతగాక వాళ్ళు అడుక్కుంటారు, భిక్షాటన చేస్తారు, అది గౌరవమే.
వాళ్ళని ఈ పదం వాడి వాళ్ళని అవమానించినట్టు వాస్తవం. వాళ్ళకు వచ్చిన అంగవైకల్యమో ఏదో చేయలేని స్థితిలో వాళ్ళు ఆ పని చేస్తూ
వీళ్ళు అంతకంటే దారుణం. అవును, వీళ్ళకి అన్నీ ఉండి కూడా బెగ్గింగ్, ఆన్లైన్ బెగ్గర్స్.
వాళ్ళ జీవనోపాధి కష్టపడడానికి అవకాశం లేక, అవయవాలు సరిగా లేక వాళ్ళ ఆ రకంగా అది ఒక రకమైన శ్రమే.
అవును, శ్రమే సాయంత్రం వరకు.
పొద్దున్న నుండి సాయంత్రం వరకు అక్కడ కూర్చొని ఎండ వాన కష్టపడుతున్నారు.
అవును, కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు.
కానీ వీళ్ళు అట్లా కాదు, ఆరాంసే వచ్చి ఒక దగ్గర కూర్చొని పక్కవాడిని తిట్టుకుంటా, పక్కవాడిని విశ్వాసాన్ని హేళన చేస్తూ.
ఆడిని తిట్టుకుంటా, వీడిని తిట్టుకుంటా. అవును,
ఇప్పుడు ఆ మాటలో ఏంటంటే రాధా మనోహర్ దాస్ ఒక రకమైన
భిక్షాటన చేస్తున్నాడు.
భిక్షాటన చేస్తున్నాడు. ఈ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు కదా, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన కరుణాకర్ సుగ్గున, లలిత కుమారు, హమారా ప్రసాద్, వీళ్ళని ఎందుకు గుర్తు చేస్తున్నట్టే మళ్ళీ రిపీట్ గా క్రిస్టియానిటీ పోయి వీళ్ళు బయటకు వచ్చినారు కదా, వీళ్ళు చెప్పే మాట అంటే అక్కడ విధానం అంతా డొల్లా ఉంది కాబట్టి మేము బయటకు వచ్చినాం, మేము సత్యాన్ని తెలుసుకున్నాం అని చెప్తున్నారు. సత్యాన్ని తెలుసుకోవడం కాదు, క్రిస్టియానిటీ పోయినారు వీళ్ళు. క్రిస్టియానిటీలోకి పోయినప్పుడు
వీళ్ళు ముగ్గురే బయటకు వస్తే మరి లక్షల మంది కోట్ల మంది ఎందుకు రాలా?
లక్షల మంది కోట్ల మంది ప్రజలు రావాలి కదా.
వాళ్ళు కూడా రావాలిగా. వీళ్ళంత పోటుగాళ్ళు అయితే మొత్తం
భారతదేశంలో ఎంతమంది హిందువులు క్రైస్తవులుగా విశ్వాసాన్ని అంగీకరించి ఆ మార్గంలో నడుస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి ఎందుకు మరి ఇది సరైన మార్గం అని ఇప్పుడు కనిపించట్లేదు? వీళ్ళు ముగ్గురే ప్రత్యేకించబడి, అంటే ఈ భారతదేశంలో ఉన్న ఎవరైతే సత్యాన్ని తెలుసుకొని నడుస్తున్న వాళ్ళలో వీళ్ళు ముగ్గురే జ్ఞానులా?
మరి వీరు ముగ్గురే ప్రత్యేకించి అంత జ్ఞానవంతులా?
అంటే వీళ్ళు అంత వివేచనతోని సమస్తాన్ని అర్థం చేసుకోగల సామర్థ్యం ఉన్న వాళ్ళు వీళ్ళు ముగ్గురే అన్నమాట.
అవును.
మిగతా వాళ్ళంతా కూడా అజ్ఞానంతో నిండి చీకటి కమ్మి ఆ చీకటి మార్గంలో నడుస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అనేవాడు 10 PhDలు చేశాడు కాబట్టి అతను జ్ఞానవంతుడు.
అవును
అమారా ప్రసాద్ ఇతనికంటే డబుల్ PhDలు 20 చేశాడు కాబట్టి అతను ఇంకా జ్ఞానవంతుడు.
అవును.
కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ అంటే వీళ్ళిద్దరిని మించిపోయాడు. కరుణాకర్ సుగ్గున 30 PhDలు చేశాడు, అతనికి బుర్ర ఉంది, జ్ఞానం ఉంది, అది
వీళ్ళు చేసిన పిహెచ్డీలు ఏంటంటే అడుక్కోవడంలో పిహెచ్డీ చేసినారు.
ఆడుకోవడంలో PhDలు చేశారు.
పక్కవాడిని ఈ విశ్వాసాన్ని దూషిస్తూ దాన్ని ఏదో గొప్పతనంగా భావిస్తూ మేమేదో హిందూయిజానికి మొత్తము హిందుత్వానికి మొత్తము మేమే పరిరక్షకులం, మేమే బ్రాండ్ అంబాసిడర్ అన్నట్లు మోస్తున్నట్టుగా ఆ భారం మొత్తం ఆ సత్యాన్ని
వీళ్ళే పరిరక్షకుల్లాగా, అవును, హిందూ ధర్మాన్ని వీళ్ళే వీళ్ళ భుజస్కంధాల మీద మోస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. నేను నా వీడియోస్లో చాలా చెప్పానన్నా, ఒరే కరుణాకరు, ఒరే లలిత్ కుమారు, రాధా మనోహర్ దాసు, పేద పూజారులు చాలామంది ఉన్నారు.
అవును
దేవాలయాల్లో పనిచేసి పూజారులుగా పనిచేసే పేద పూజారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఈ రోజు కూడా పూజారి వ్యవస్థని, పౌరోహిత్యాన్ని నమ్ముకొని చాలీ చాలని డబ్బులతో బతుకుతున్నారు, ఉన్నారు.
బ్రతుకుతున్నారు. అవును, ఆ సేవలోనే ఉన్నారు వాళ్ళు.
వాళ్ళని నమ్ముకొని వాళ్ళు ఎవరు బూతులు తిట్టరు.
అవును
వాళ్ళని ఆదుకోండిరా, వాళ్ళ పిల్లల్ని చదివించడానికి కష్టపడండి, కృషి చేయండి, వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలని ఆశతో ఉన్న వాళ్ళని గుర్తించండి, పేద పూజారులను గుర్తించండి. మరుగుడు మరిపోయినటువంటి దేవాలయాలు చాలా ఉన్నాయి, చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు, అవి కనుమరుగైపోతున్నాయి, వాటిని కాపాడండిరా, అందులో చూపించండి మీ దమ్ము ధైర్యం అంటే ఒక్కడ మాట్లాడడం ఉపయోగం లేదుగా, ఉపయోగం లేదు.
అవును చేయరు. అంటే దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏంటి?
నిజంగా కనుమరుగైపోయిన దేవాలయాలు ఇంకా
చరిత్ర బయటకు వస్తుంది కదా. ఒక ఆలయం బయటకు వచ్చింది, దాని వెనుకున్న చరిత్ర అయినా తెలుస్తుంది కదా, అది చేయొచ్చు కదా.
బయటకు వస్తుంది, చరిత్రని బయటకు వస్తుంది, తెలియజేయండి అని అంట. అవును
నీ ధర్మాన్ని నువ్వు కాపాడుకో, నీ ధర్మాన్ని నువ్వు ప్రచారం చేయి.
అవును, అది చేయరు. ఈ వెధవలో కోట్ల శివశక్తి అనే పేరుతో కోట్ల రూపాయలు డబ్బులు వస్తున్నాయి.
ఇప్పుడు ఒకటన్నా
దాన్ని ఎంత ఫ్రాడ్ చేశారో కరాటే కళ్యాణి బయటకు వచ్చి మొత్తం చెప్పింది, వాళ్ళ బాగోతాలు మొత్తం మెంబర్గా చేసి.
ఆమె అందులో ఒక మెంబర్గా జాయిన్ అయింది కదా, వాస్తవాన్ని ఆమె బయటకు వచ్చి చెప్పింది.
మళ్ళీ కరుణాకర్ గాడు వాడేదో పత్తిత్తులాగా, లలిత్ కుమార్ గాడు 60 లక్షలు బెదిరెత్తంటే సొంత హిందువే బ్లాక్ మెయిలర్ వచ్చి కేసు పెట్టాడు.
బ్లాక్ మెయిలర్.
వీళ్ళు ధర్మ పరిరక్షకుల?
మీరు ధర్మ పరిరక్షణ పేరు చెప్పుకుంటున్నారు కదా, మీరు చేస్తున్న పరిరక్షణ ఏంటి?
అవును,
మీరు ధర్మాన్ని కాపాడుతున్న మీరు ఎంచుకున్న మార్గం ఏంటి?
నేను నిజంగా ఈ సందర్భంగా మరీ మళ్ళీ చెప్తున్నా, ఈ బెగ్గర్స్ ఈ రాధా మనోహర్ దాసు, డిచ్కీ బాబా గారు, కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు నిజంగా హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మ పరిరక్షకులుగా మేము అనిపించుకోవాలని ఉంటే ఫస్ట్ పూజారులను ఆదుకోవాలి. పేద పూజారుల్ని. కనుమరుగైపోయి ఇంకా నిర్మాణానికి నోచుకొని శిథిలావస్థకు చేరుకున్న దేవాలయాలు మన ఆంధ్ర తెలంగాణలో చాలా ఉన్నాయి.
అవును
వాటిని చక్కగా నిర్మించి మరలా పాడైపోయి ఉంటే అందంగా బాగు చేసి వాటి దేవాలయ చరిత్రని మన ప్రజలకు తెలియజేయాలి. పేద పూజారుల పిల్లల్ని ఆదుకోవాలి.
అవును.
చాలామంది గుడుల్లో ఇంకా డబ్బు లేక అట్లాగే అభివృద్ధికి నోచుకోవట్ల, వాటిని ఆదుకోవాలి.
ఈ నీతి సూక్తులు వాళ్ళకు ఉపయోగపడవన్నా.
ఇవన్నీ మరి చెయ్యాలి, మరి చెయ్యాలి.
వాళ్ళకి కావాల్సింది డబ్బు, వాళ్ళకి కావాల్సింది డబ్బు.
అది మన ప్రజలు కూడా అదే ఆలోచించి, అరే వీళ్ళు మాట్లాడింది కరెక్టే కదా, పేద పూజారులను ఆదుకోమంటున్నాడు నిజమే కదా, తప్పే ఉంది, వాళ్ళ పిల్లలను చదివించమంటున్నారు తప్పే ఉంది, దేవాలయాలు నిజంగా చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు బోల్డ్ ఉన్నాయి.
ధర్మం వాళ్ళు కేవలము ధర్మాన్ని అడ్డు పెట్టుకుని డబ్బు దండుకోవడానికి మాత్రమే వచ్చినారు. వాళ్ళు పెట్టుకున్న ఆర్గనైజేషన్ ఏదైనా సరే తాను ఎన్నుకున్న కోణం, వాళ్ళ దృష్టి, వాళ్ళ ఆలోచన, వాళ్ళదంతా ఒకటి ఏంటంటే డబ్బు, ఆర్థిక
డబ్బు
పరమైన ఎదుగుదల.
కోట్లు ఏం చేసుకుంటారన్నా, ఏం చేసుకుంటారు? కోట్లు సంపాదిస్తారు. ఇప్పుడు ఒక 100 కార్లు ఆడికి కరుణాకర్ గాడికి వస్తాయి, ఏం చేసుకుంటారు చెప్పండి?
మానవత్వానికి విలువనిచ్చే వాళ్ళు మనిషిగా
అరే నేనే ఒక జర్నలిస్ట్గా పేద కుటుంబాలకు ఎంతో మందికి నేను ఆర్థికంగా హెల్ప్ చేశా. ఇప్పటికీ నెలలో 4 అన్నదానాలు చేస్తా. విజయవాడలో కనకదుర్గ టెంపుల్ దగ్గర నెలకు 4 సార్లు పెడతా, 200 మందికి పెడతా, తక్కువ పెట్టకుండా. నెలకి నేనే 1000 మందికి భోజనాలు పెట్టి అన్నం ఒక పూటైనా అన్నం కడుపు నిండా వాళ్ళకి అన్నం పెట్టాలని కుల మతాలకు అతీతంగా టెంపుల్ దగ్గర పెడుతున్నాను నేను. వీళ్ళు కనీసం వీళ్ళు ఈ వెధవలు మానవత్వం ఉంది.
అది మానవత్వం ఉన్న వాళ్ళు చేస్తారన్న. మనిషిని ఎదుటి మనిషిని మనిషిగా ప్రేమించేవాడు, మానవత్వ విలువలు ఉన్నవాడు
మత సామరస్యం వర్ధిల్లాలని రీసెంట్గా నిన్న వినాయక చవితి బొమ్మలు తయారు అవి కూడా ఒక 25 మందికి పర్యావరణ కాలుష్యాన్ని కాపాడని పంచా. వీళ్ళు చేయరు మళ్ళీ ఇట్లాంటి ఈ పోరంబోకులు చేయరు.
చేయరు చేయరు.
ఏ కాలు మీద కాలు వేసుకొని ఇలా కూర్చొని మాట్లాడితే ఇలా మాట్లాడితే సరిపోయిద్దా?
ఖర్చు పెట్టే పని చెప్పొద్దు, స్వతహాగా మనం ఖర్చు పెట్టేది ఉండొద్దు, మనకు బయట నుండి రావాల్సింది తప్ప.
కాదన్నా, ఇప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఎదర ఒక ల్యాప్టాప్ పెట్టుకొని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కారు కోతలు గుర్తు వీళ్ళు భయపడాలా మనం? మీలాంటోడు నాలాంటోడు?
ఎవడు భయపడతాడన్నా? ఒక్కొక్క సమయం వస్తుంది, ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళని కుక్కలు కొట్టినట్టు కొడతారు.
సమాజం బాగుండాలని కోరుకోవాలన్నా మీరైనా నేనైనా.
అవును, ఎవరమైనా కోరుకోవాల్సింది అదే అన్న,
ప్రజా సమస్యలు ఎవరన్నా బాధితులు ఉంటే వాళ్ళ పక్షాన మనం నిలబడి పేదోళ్ళకి అండగా నిలబడాలి.
చేయాల, సహాయం చేయాల, అవసరం లేదు.
మతాల జోలికి మనకు అనవసరం, మతాల గురించి మనకు వద్దు.
ఇప్పుడు ఎవరి విశ్వాసం వాళ్ళదన్నా,
ఎవరు ప్రతి మన మతాన్ని గౌరవిస్తూ పరమతాన్ని గౌరవించాలి, గౌరవించాలి.
పరమత సహనం అని వాళ్ళే చెప్తారు కదా. ఎక్కడ
మనది గొప్ప.
ఇప్పుడు వాళ్ళు ఏదైతే
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మీ అమ్మ గొప్పదా మా అమ్మ గొప్పదా అంటే మీ అమ్మ వేసిల్రా మా అమ్మాయి గొప్పది అనేది వాళ్ళ యొక్క భావన. నేనేమంటాను, నేనైనా మీరైనా నా తల్లి నేను గౌరవించుకుంటా, మీ తల్లిని కూడా తల్లి గౌరవించుకుంటా నేనంటాను మీరు అంటాం.
నీ తల్లి నాకు తల్లి, నా తల్లి నీకు తల్లి, అంతే కదా. అవును కదా, అమ్మ ఎవరికైనా అమ్మే కదన్నా.
ఈ వెధవలకు అది తెలియదు, అమ్మే కదా.
నీ కళ్ళతో నీకు కమ్మిన చీకటి కళ్ళకు అమ్మలా కనపడట్లే. నువ్వు మొన్న మీరు ఒక ఫేస్బుక్ లో చూశాను, మీ వాయిస్ రికార్డ్ రాధా మనోహర్ దాస్ మాట్లాడి బైబిల్ గురించి మాట్లాడతాను కొన్ని పదాలు వాడండి. అంటే ఇప్పుడైనా కొత్త కాదు, ఆ భాష ఎంతమందిని రెచ్చగొడుతున్నట్టు మాట
అవును, ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు అసలు. తప్పు ఈ హిందువులైనా చాలా మంది ఎందుకు వీడిని కంట్రోల్ చేయలేకపోతున్నారు?
కంట్రోల్ చేయలేకపోతున్నారు.
నిజంగా అన్న ఇప్పటికీ దేవాలయాల్లో ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు ఉన్నారు.
అవును, మాట్లాడిండా మాట్లాడిండా?
ఈ ఏ రోజైనా క్రిస్టియన్ మతాన్ని దూషించాడా? వీడు రాధా మనోహర్ దాస్ గారు మాట్లాడినంత దారుణంగా మాట్లాడా?
ఇప్పుడు ఈ రాధా మనోహర్ దాస్ గారు చిన్నజీయర్ స్వామి ఉన్నారండి, చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, మాట్లాడిండా?
పుట్టపర్తి సాయిబాబా గారు ఏ రోజు సాయిబాబా గారు, పుట్టపర్తి సాయిబాబా గారు ఏ రోజన్నా మాట్లాడాడు ఆయన ఇతర మతాలని
ఆయన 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 క్రీస్తు గురించి వివరించిండు, చెప్పిండు,
మాట్లాడారా? చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, ఏ రోజన్నా మాట్లాడాడా?
మాట్లాడిండా?
గరికపాటి గారు ఉన్నారు, ఏ రోజన్నా మాట్లాడారా?
ఎన్ని సంవత్సరాల నుంచి
చాగంటి కోటేశ్వరరావు గారు ఇన్ని పరమతాలను దూషణలు చేశాడా? ఈడు మాట్లాడినంత యాదవ వాళ్ళందరిని మనం గౌరవించట్లా?
చేసిండా? ఏ ఏ గురువు అన్నా ఇంతవరకు గౌరవించట్లేమా?
ఇప్పుడు ఎంత మంచిగా చెప్పుకుంటున్నాం వాళ్ళ గురించి.
అదే అన్న, ఇప్పుడు ఈ యొక్క మనిషి ఎంత అల్లకల్లాన్ని సృష్టించిండంటే మనుషుల మధ్య, హిందూ క్రిస్టియన్స్ ముఖ్యంగా, మళ్ళీ ముస్లింల గురించి మాట్లాడు దమ్ సరిపోద్ది దానికి.
మాట్లాడు కొడతా చంపేస్తా కోసేస్తారుగా.
క్రిస్టియన్స్ మీదనే పడతాడు, ఎందుకంటే క్రిస్టియన్స్ సాత్వికంగా ఉంటారు, సమాధానంతో ఉంటారు. కాబట్టి వీళ్ళని ఏమన్నా ఏం చెయ్యరు అనే ఒక ఉద్దేశంతో వీళ్ళు పెట్టరేగిపోతున్నారు. కానీ ఒకటి నేను మీ మీ ఛానల్ తరపున మీ ద్వారా నేను చెప్పాల్సింది ఏంటంటే, క్రైస్తవ విశ్వాసులు ఎంత సహనాన్ని ఎంత ఓర్పును కలిగి ఉంటారో ప్రతిదీ కూడా దేవుని మాటను బట్టే. నువ్వు దూషించినట్టుగా దూషించడానికి మాటలు రాక కాదు, మీరు ప్రవర్తించినట్టుగా ప్రవర్తించడానికి క్రైస్తవులు చలనం లేక కాదు, రక్తం ఉడికిపోక కాదు, రోషం లేక కాదు, పౌరుషం లేక కాదు. ఇప్పుడు నీ సమాజం నుంచి నిన్ను వ్యతిరేకిస్తున్న మనుషులు ఉన్నప్పుడు నువ్వు ఎదుటి సమాజాన్ని ఎంతైతే దూషిస్తున్నావో వాళ్ళల్లో ఆ ఒక్క పౌరుషం రాదంటవా? ఖచ్చితంగా వస్తుంది కదా. కానీ ఒకటే ఒకటి ఏంటి అని అంటే, దేవుడి మాటకు లోబడి ఉంటారు కాబట్టి క్రైస్తవులు ఎప్పటికీ సమాధానం కలిగి ఉండండి. ఎందుకంటే ఆ రోజు యేసు ప్రభు శిలువపై నుండి తనను హింసిస్తున్న, తనను ఆ మరణమైనంత వరకు హింసించిన శిష్యులను, అక్కడ ఉన్న ఎవరైతే భటులు ఉన్నారో ఆయన శిక్షిస్తున్న వాళ్ళ సైనికులను అక్కడ సిలువ పైన ఉంటే వాళ్ళ కోసం ప్రార్థన చేసిండు. ఏమని? ప్రభువా తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. అంటే విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు, కావాలని కాదు, నా పైన వీళ్ళు దాడి చేస్తుంది కాబట్టి వీళ్ళని క్షమించు, ఆ యొక్క విచక్షణ వీళ్ళకి లేదని వాళ్ళ కోసం ప్రార్థన చేసిన దేవుడు ఏం చెప్పిండు? క్షమాగుణాన్ని మీరు కలిగి ఉండాలి. అంటే ప్రాణం పెట్టేంతగా ప్రేమించిన దేవుడు మిమ్మల్ని ప్రాణం తీయడానికి వచ్చినా కూడా క్షమించే మనసును కలిగి ఉండండి అని చెప్తున్నాడు.
ఇప్పుడు మీరు ఇన్ని చెప్పారు, నేను కూడా మీరు చెప్పిన ప్రతిదీ కొన్ని విన్నా కొన్ని మాత్రం ఖండించాల్సిందే. మీరైనా కూడా పాస్టర్స్లో కూడా చాలామంది హిందూ గ్రంథాలను దూషణ చేస్తున్నారు ఎప్పటికీ, అది తప్పు.
ఓకే, అది తప్పు, 100% తప్పు,
వాళ్ళు బోధ బైబిల్ ఏం చెప్తుందో దాన్ని బోధించమని చెప్పండి.
అంతే.
డొంక తిరుగుడు బోధనలు చేసి ప్రజలను మభ్యపెట్టి వీడుంటే వాడు ఎవడైనా సరే నేను కూడా ఖండిస్తా, వాడి బొమ్మ వేసి మరీ వీడియోలు చేస్తా, అందులో డౌటే లేదు.
అది బైబిల్కే వ్యతిరేకమన్నా. ఒక సేవకుడు
చాలామంది పాస్టర్లు వాళ్ళు అడ్డమైన బోధలు చేస్తా, తప్పుడు బోధలు చేస్తా డబ్బులు దోచుకోవడానికి కొంతమంది తయారయ్యారు. అలాంటి వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి.
అవును అవును 100%. నేనేం చెప్తున్నానంటే సేవకుడైనా సరే ఎవరైనా సరే, ఒక విశ్వాస అయినా సేవకుడైనా అనుసరించాల్సింది బైబిల్నే.
సేవకుడు అనగా స్పెషల్గా సృష్టించబడి వచ్చే ఆయన వ్యక్తి కాదు, మనిషే.
మనిషే కదా.
కాకపోతే ఏంటంటే దేవుడు ఏర్పాటులో ఉన్నవాడే కాబట్టి, దేవుడు పనిలో ఉన్నవాడే కాబట్టి ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని దేవుడు నీకు ఒప్పచెప్పిన పనిని నువ్వు చేయాలి. అది బైబిల్లోనే ఉంటది. ఇప్పుడు ఒక విశ్వాసి నిన్ను అనుసరిస్తున్నప్పుడు నీ ద్వారా అతను మార్గం తప్పిపోతే ఆ శిక్ష నీకు నీ పైకే వస్తుందని బైబిల్లో ఉంది. కాబట్టి ఏ సేవకుడైనా తను బోధించేటప్పుడు తను దేవుడు ఏదైతే ఏర్పరిచిన మార్గము, దేవుడు ఇచ్చిన వాక్యము దాన్ని అనుసరిస్తున్నాడా లేదా అనేది తనను తాను సరి చేసుకొని ఆ వాక్యాన్ని బయటికి రిలీజ్ చేయాలి. తను కరెక్ట్గా ఉండకుండా వాళ్ళకు బోధించేటప్పుడు నువ్వు కరెక్ట్ లేదు అనుకో, వాళ్ళు నిన్ను అనుసరించడం కూడా నువ్వు ఏ రకంగా ఉంటే వాళ్ళు అనుసరించే విధానం కూడా అది అవుతుంది. సో అప్పుడు వాళ్ళకి రావాల్సిన శిక్ష విధి కూడా తనకే వస్తుంది. అది సేవకులకు అందరికీ తెలుసు, బైబిల్ చదువుతారు కాబట్టి. కాబట్టి నేనేమంటున్నానంటే సేవకుడు అనేవాడు ఎవరు కూడా సొంత ఆలోచనను క్రియేట్ చేసి విశ్వాసులకు చెప్పాల్సిన అవసరం లేదు. బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్లో వాక్యం ఏముంది, వాక్యానుసారమైన పరిచర్య చేయాలి తప్ప సొంతంగా ఏది చేసినా కూడా అది ఖచ్చితంగా వాడికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. అయితే నేను ఈ మీ ముఖంగా క్రైస్తవ పాస్టర్స్ సేవకులు కూడా చెప్పే ఏంటంటే, చాలా మంది పాస్టర్స్ ఈ మధ్య జరుగుతున్నది అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళుగానే మెసేజ్ని కానీ, లేకపోతే ఒక సేవకుని మీదకి ఇంకో సేవకుడు అంటే నేను జ్ఞానిని అంటే నేను జ్ఞానిని అన్నట్టుగా ఆ వీడియోస్ పెట్టి దాన్ని పబ్లిష్ చేసినప్పుడు ఏమవుతుందనంటే క్రైస్తవ్యం బలహీన పడిపోతుంది. అంటే ఒక సేవకుడు ఒక రకమైన బోధ, ఇంకొక అదే మాటను అదే వాక్యాన్ని ఇంకొక సేవకుడు ఇంకొక రకమైన బోధ చేసినప్పుడు ఏమవుతుందంటే విశ్వాసుల మధ్య కన్ఫ్యూజన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేసే మైనస్, ఒక సేవకుడు ఇట్లా చెప్పిండు ఈ విధానం తప్పు ఆయన చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి ఆ వీడియో చేసి దాన్ని రిలీజ్ చేయడం వల్ల వారిని వాళ్ళు తగ్గించుకునడం అవుతుంది.
అవును, ఈ మానుకోవాలి ఇవన్నీ.
దీనివల్ల క్రైస్తవం చాలా బలహీనపడిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే బైబిల్ ఒక మాట ఉంది, నీ సహోదరుడు తప్పు చేసినప్పుడు తనని నువ్వు సరిచేయి అని చెప్పి ఉంది. అప్పుడు ఏం చేయాలి నువ్వు? మీరంతా సేవకులే కదా, పర్సనల్గా ఫోన్ చేసి, బ్రదర్ మీరు ఈ రకంగా ఈ వాక్యం గురించి మీరు ఈ రకంగా మాట్లాడారు కదా, దీంట్లో మీరు చెప్పిన ఉద్దేశము తప్పుగా ఉంది, మీరు అంటే మీకు అర్థమైన భావం తప్పుగా ఉందేమో ఒకసారి సరి చేసుకోండి, మీరు బోధించిన విధానంలో తప్పు ఉంది అని పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా. ఎందుకంటే దేవుడు ఏం చెప్పిండు, ప్రతి ఒక్కరు ఎవడు గొప్పవాడని లేడు, ప్రతి ఒక్కడు సహోదర ప్రేమను కలిగి ఉండండి, సేవకుడు అని విశ్వాసాన్ని ఏం లేదు తేడా.
సేవకుడు కూడా ఒక విశ్వాసే. అందరూ సమానంగా సహోదర ప్రేమను కలిగి ఉండండి, కానీ సరి చేసుకునేటప్పుడు సహోదర ప్రేమతో ఉండి సరి చేసుకోమని చెప్పిండు. అలాంటప్పుడు మీ మధ్య ఈ యొక్క ఈగోస్ ఎందుకు? అసలు ఈగో అనేది క్రిస్టియన్కి ఉండదు. ఫస్ట్ తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడని వాక్యం చెప్తుంది. మరి తగ్గింపుతో నువ్వే ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా నేరుగా, బ్రదర్ ప్రైజ్ the lord, మీతో 2 నిమిషాలు మాట్లాడాలి, ఫ్రీగా ఉన్నారా? ఇగో ఈ విషయంలో మీరు పలానా రోజు చేసిన బోధ, ఈ వాక్యాన్ని మీరు ఈ రకంగా బోధించారు, దాంట్లో కొంచెము సరైన విధానం అనిపించట్లేదు, ఒకసారి దాన్ని సరి చేసుకోండి అని చెప్పొచ్చు కదా. లేదు, ఒక వీడియో తీసి పబ్లిష్ చేయడం వల్ల ఏమవుతుంది? దాన్ని హేళన చేస్తూ ఇలాంటి వాళ్ళు, ఈ మా రాధా మనోహర్ దాసు, ఈ కరుణాకర్ సుగుణ, లలిత కుమార్, ఇలాంటి వాళ్ళు మాట్లాడడానికి ఒక ఆస్కారం అవుతుంది కదా. అది ఎందుకు ఆలోచించట్లేదు పాస్టర్ అనేది అర్థం కావట్లేదు. ఇదొక పెద్ద ప్రశ్న. వాళ్ళను వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు మాట్లాడినప్పుడల్లా ఇలాంటి పాస్టర్స్ వల్ల కొంతమంది పాస్టర్స్ ఈ మధ్య చాలా తయారైనారు. పేరు చెప్పడం ఎందుకు కానీ నేనేం చెప్తున్నానంటే కొంతమంది పాస్టర్స్ అరటిపండు అని రీసెంట్గా ఒక హైదరాబాద్ ఉన్న పెద్ద పాస్టర్ రీసెంట్గా ఒక బ్యాండ్, మీకు అర్థమై ఉంటుంది, ఒక బ్యాండ్ పెట్టి దానికి బ్లాక్ కలర్ వైట్ కలర్ ఒక బ్యాండ్ తయారు చేయించి ఈ బ్యాండ్ మీ దగ్గర ఉంటే
అది కూడా
అమ్ముతున్నారు. ఆ బ్యాండ్కి వచ్చి 79 రూపీస్ 90 రూపీస్ మీద ప్రైస్ పెట్టి ఈ బ్యాండ్ మీ దగ్గర ఉంటే బ్లాక్ అనేది శోధన, వైట్ అనేది పరిశుద్ధత, పరిశుద్ధాత్మ మీతో ఉంటుంది, ఇది ఉంచుకొని మీరు ప్రేయర్ చేసుకున్నప్పుడు ఎటువంటి శోధన మీకు రాదు అని. బ్యాండ్తో శోధన పోవడం ఏంటి నాకు అర్థం కాదు. ఏం బోధిస్తున్నారు మీరు బైబిల్ని? బ్యాండ్కి సంబంధం ఏంటి? దేవుడు మనిషికి శరీరాన్ని ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు? శరీరాన్ని ఏం చెప్పిండు దేవుడు మనిషిని సృష్టించినప్పుడు? నా పోలిక చొప్పున నిన్ను చేసిన అని చెప్పిండు దేవుడు. తర్వాత ఏం చేసినాడు? దేవుడి యొక్క జీవవాయువును మనిషికి ఇచ్చిండు. దేవుడు ఏం చెప్పిండు? నీకు నాకు పెద్ద తేడా ఏమీ లేదు, కాకపోతే నీకు ఒక విచక్షణ ఇచ్చిన, స్వేచ్ఛనిచ్చిన అని చెప్పేసి ఏదో తోటలో ఉన్నప్పుడు జీవవృక్ష ఫలాలను మంచి చెడుల వృక్షాన్ని పెట్టిండు, దాన్ని తినొద్దని చెప్పిండు. కానీ అవ్వ ద్వారా ఆదాం తిన్నాడు, పాపానికి వెళ్ళిపోయినారు. దేవుడు ఏం చెప్పిండు? స్వతంత్రునిగా నీకు చేసినా అని చెప్పిండు. తర్వాత బైబిల్లో ఉన్న వాక్యం ఏంటి? సత్యం నేను స్వతంత్రునిగా చేస్తున్నాను. ఆ సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యం ఏంటో దాన్ని అనుసరిస్తూ బతకాలి. బతికినప్పుడు దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటుంది. అప్పుడు ఎటువంటి శోధన నీకు రాదు. వచ్చిన ప్రతి శోధన నువ్వు జయించగలుగుతావు. అంతేగాని బ్యాండ్లు పెట్టుకొని నువ్వు శోధనను, పాపాన్ని జయిస్తావు, శోధన నీ దగ్గర రాదని చెప్పి ఈ యొక్క బిజినెస్ దేనికోసం? మీరు ఏ రకమైన సేవ చేస్తున్నారు అంటే బ్యాండ్ పెట్టుకుంటే బైబిల్ అవసరం లేదు అన్నట్టు. ఇంకా బ్యాండ్ దగ్గర ఉంటే బైబిల్ అవసరం లేదు, ఆటోమేటిక్గా పరిశుద్ధత ఆహ్వానిస్తుంది వాళ్ళందరినీ. ఎటు తీసుకెళ్తున్నారు క్రైస్తవ సమాజాన్ని, విశ్వాసులను మీరు? ఒక ఆయన అరటిపండు ఇస్తాడు, దీనివల్ల మీ గర్భఫలం వస్తుంది అంటాడు. గర్భఫలం ఏవో ఇచ్చి బహుమానం అని చెప్పేసి బైబిల్ చెప్తుంది కదా. మరి నువ్వెవరు అరటిపండు ఇచ్చి బహుమానము, ఇది దీనివల్ల గర్భఫలం వస్తుంది, నీకు గర్భం వస్తుందని చెప్పడానికి? ఏ రకమైన సేవకులు మీరు? నాకు అర్థం కాదు. ఇంకొకైనా కర్చీఫ్లు ఇస్తాడు, ఇది మీ దగ్గర ఉండే వ్యాధి నివారణ అయితే స్వస్థత వస్తుంది. ఇంకొకైనా కొబ్బరి నూనె ఇస్తాడు. ఎటు తీసుకెళ్తున్నారు సమాజాన్ని?
క్రైస్తవులు ఎటు తీసుకెళ్తున్నారు? బైబిల్లో ఏముందో దాన్ని చెప్పండి. మీరంతా ఆవపోసాన బట్టి ఉంటారు కదా, బైబిల్ని ఒక వందల సార్లు చదివి ఉంటారు, సేవకులు చదివి ఉంటారు కదా, దాని మీద పరిపూర్ణమైన అవగాహన ఉంటుంది కదా.
రైట్ అన్న, మీ ఆవేదన నాకు అర్థమవుతుందన్న. అర్థమవుతుంది.
వాక్యానికి వ్యతిరేకమైన బోధలు ఎందుకు చేస్తున్నారు? ఇలాంటి వాళ్ళకు అవకాశాన్ని ఎందుకు ఇస్తున్నారు మాట్లాడడానికి? ఇంకో మాట మీ ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా సేవకులకి, దశమ భాగాలు అనేది ఈ మధ్య విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
ప్రచారం చేస్తున్నా.
ఇలాంటి వాళ్ళు మాట్లాడడానికి కూడా ఆస్కారం వస్తుంది. ఏది ఇప్పుడు నేను ఎవరైతే మనం మాట్లాడుతున్నామో రాధా మనోహర్, కరుణాకర్ సుగ్గున, లలిత కుమార్, హమారా ప్రసాద్, దశం భాగాలు పీడిస్తున్నారు విశ్వాసులు. అలాంటి పాస్టర్లు కూడా కొంతమంది ఉన్నారు. దశం భాగాలు అనే కాన్సెప్ట్ ఏంటనే నేను మీకు చెప్తా. అసలు
అంటే టైం లేదులే, మీ బాధ నాకు అర్థమైంది, మీరు చెప్పాల్సిందంతా చెప్పారు ఆల్రెడీ, అర్థమవుతుంది, ప్రజలు కూడా వింటున్నారు. ఎందుకంటే మనం ఇంకెక్కువసేపు మాట్లాడినా కూడా మనం ఇంకా తప్పుదోవ పట్టిస్తున్నాం అనే ఒక ఫీలింగ్ వస్తుంది. మీ బాధ డెఫినెట్లీ అర్థమైంది. కుదిరితే పార్ట్ 2 కూడా చేద్దాము.
ఖచ్చితంగా
ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ప్రజలు ఎలా దీన్ని రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళు కామెంట్స్ పెడతారు మన ఇంటర్వ్యూకి. ఆ కామెంట్స్ చదువుతూ డెఫినెట్గా వాళ్ళు ఏం సలహాలు సూచనలు ఇవ్వాలో కూడా అది చదువుతూ మరలా పార్ట్ 2 ఇంటర్వ్యూ చేద్దాం.
చివరికి ఒక మాట అన్న, చివరికి ఒక మాట ఏంటి నేను మీ ద్వారా చెప్పాల్సి, ఈ ఎవరైతే రాధా మనోహర్ దాస్, కరుణాకర్ సుగ్గున, లలిత కుమారు, ఈ హమారా ప్రసాద్ ఎవరు, నేను గౌరవప్రదంగా చెప్తున్నా వాళ్ళకి మీ ద్వారా ఏంటనంటే, ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి దేవుణ్ణి వాళ్ళు అనుసరిస్తారు, ఓకేనా?
చెప్పండి.
మీరు మీ దేవుడి పట్ల మీకున్న ప్రేమ, భక్తి, అది మీకు ధర్మం అని తెలిసినప్పుడు మీరు ఆ మార్గాన్ని అనుసరించండి. మీ యొక్క ఏదైతే సమాజం ఉందో ఆ సమాజానికి విస్తృతంగా దాన్ని ప్రచారం చేయండి. ఎవ్వరికి అభ్యంతరం లేదు. ఎవరైతే ఏది సత్యం అని తెలుసుకుంటారో అది వాళ్ళ విచక్షణ, వాళ్ళ జ్ఞానం, ఓకేనా?
రైట్ రైట్.
కానీ మీరు సమానత్వంతో సంతోషంగా ప్రేమ అభిమానాలతో వరస వాయిలు పెట్టుకొని అన్నదమ్ములాగా పిలుచుకుంటున్న ఒక కుటుంబంలో సభ్యుల్లాగా వ్యక్తులాగా కలిసిన మనుషుల మధ్య మాత్రము వైరాన్ని పెట్టి మనుషుల మధ్య విభేదాలను సృష్టించి ఒక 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 ఏమైనా శత్రువు, ఒక ఎదుటి వాడిని ఒక శత్రువుగా చూసే వాతావరణాన్ని మాత్రం దయచేసి తయారు చేయకండి. మీ గ్రంథం మీకు ఏది బోధిస్తుందో, మీకు సత్యం అని ఏదనిపిస్తుందో దాన్ని మీ హైందవ సమాజమా హిందూ సమాజమా మీరేమంటారో దానికి ప్రచారం చేసుకోండి, విస్తృతమైన ప్రచారం చేసుకోండి. కానీ ఎదుటి మతాన్ని గౌరవించండి. మేము మీ మతాన్ని గౌరవిస్తున్నాం. మాకు తెలిసిన, మేము నేర్చుకున్న, మాకు సత్యం అనిపించిన మార్గాన్ని మేము ప్రజలకు, ఎవరైతే సేవకులు ఉన్నారో, ఒక విశ్వాసిగా నేను కూడా నా ఫ్రెండ్ సర్కిల్లో నాకు సమయం దొరికినప్పుడు నేను చెప్తా, అంతేనా? మన భారతదేశం సర్వమత సమ్మేళనం, లౌకిక దేశం.
రైట్
ఒకరినొకరు గౌరవించుకుందాం, అన్నదమ్ములా కలుసుకుందాం.
రైట్ అన్న, thank you అన్న, thank you.
Thank you brother, మీరు ఇచ్చిన అవకాశానికి మీకు కూడా thank you so much.
చాలా విలువైన మాటలు, thank you అన్న. అంటే మీలాంటి కామన్ మ్యాన్స్ యొక్క ఆలోచనలు కూడా ప్రజలతో పంచుకునే విధంగానే నేను ఒక అవకాశం ఇస్తాను అందరికీ. అది మీరనే కాదు, రేపు ఇంకొక పూజారి వచ్చి మాట్లాడతానన్నా కూడా మాట్లాడించాలి. అలాంటి ఇంకొక ముస్లిం మతం నుంచి తెలియాలి ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేది.
సమాజానికి తెలియాలి వాస్తవం ఏంటనేది.
సో చాలా మంచి విషయాలు చెప్పారు. కుదిరితే ఇంటర్వ్యూ బయటికి వెళ్ళిన తర్వాత, అప్లోడ్ అయిన తర్వాత ప్రజాభిప్రాయాన్ని తీసుకొని మరొక ఇంటర్వ్యూ చేద్దాము. Thank you అన్న, thank you so much. So friends, ఇది నా ప్రయత్నం ఏం లేదు, సమసమాజ స్థాపన, మత సామరస్యం వర్ధిల్లాలి, ప్రతి మనిషి బాగుండాలి, అందరూ బాగుండాలి, మన మతాన్ని మనం గౌరవించుకుంటూ పరమతాన్ని గౌరవించాలి.
Thank you, thank you.
ఇది నా కాన్సెప్ట్, నా ఎజెండా కూడా ఇదే. నేను ఒక మతాన్ని టార్గెట్ చేయను, చేయాల్సిన అవసరం లేదు. అలా అని ఒక మతాన్ని భుజాన్ని మీద వేసుకోవాల్సినంత అవసరం అంతకంటే లేదు. తప్పు ఎవడు చేసినా తప్పే, వాడు ఏ మతస్థుడైనా. సో ఈ వీడియో చూసిన తర్వాత అన్న common man అనమాట, ఇలాంటి వారి ఆలోచనలు కూడా మీకు అర్థమై ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కుదిరితే మీరు పెట్టిన కామెంట్లు చదువుతూ మీ పేర్లు కూడా చదువుతూ మరొక ఇంటర్వ్యూ చేస్తాను. Thank you అండి, thank you so much.